Welcome to V V W news. దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డు పండా వీధిలో అయ్యప్ప పడి పూజ నేత్రపర్వంగా సాగింది. మునిస్వామి అయ్యప్ప భక్తి పీఠం, బుచ్చ రామిరెడ్డి పీఠం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన
దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదో వార్డు పండా వీధిలో అయ్యప్ప పడి పూజ నేత్రపర్వంగా సాగింది. మునిస్వామి అయ్యప్ప భక్తి పీఠం, బుచ్చరామిరెడ్డి పీఠం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పడి పూజలో అయ్యప్ప మాలధారణ చేసిన స్వాములు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధల నడుమ అయ్యప్ప భక్తి గీతాలు ఆలపిస్తూ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా బొచ్చా రామిరెడ్డి, నాయని కనకారెడ్డి, త్రినాథ్ రెడ్డి మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా స్వామి మాలధారణ చేస్తున్నట్లు వెల్లడించారు. అయ్యప్ప మాలధారణ స్వీకరించిన నాటి నుంచి నేటి వరకు దినదిన అభివృద్ధి చెందుతూ స్వామి కరుణా కటాక్షాలు పొందుతున్నట్టు పేర్కొన్నారు. ముప్పై ఏళ్లుగా మాల ధరిస్తూ పడిపూజ, అంబలం పూజలు నిర్వహించుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొచ్చా శ్రీను, వెంకటరమణ, అలుపున కనకారెడ్డి, నాయుడు, లక్ష్మణ్, తరుణ్, మూర్తి, చిన్నారావు, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నాయన కనకరెడ్డి. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ అయ్యప్ప మాల ధరించి నేను అన్నదానం ప్రతి సంవత్సరం నాకు తోచినంత అన్నదానం కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తాము. మా గురువులు గురుస్వామి గారు, మణి గురుస్వామి గారు కీర్తిశేషులు. ఆయన తదనంతరం మాకు ఇప్పుడు కొత్త గురుస్వాములు బొచ్చ రామిరెడ్డి గారు, వారి కుమారుడు బొచ్చ శ్రీనివాసరెడ్డి గారు, అలాగే నాయన వెంకటరమణ రెడ్డి గారు, ఆదినాన్న గారు, మా రెడ్డి స్వామి గారు, అలాగే పీఠాధిపతులు తిన్నాస్వామి గారు, మా చిన్నాస్వామి గారు, మౌలి స్వామి గారు, మా యొక్క ఈ స్వాములందరూ స్వామి శరణం. ఎవరిదైనా పేరు మర్చిపోతే స్వామి శరణం. ఈ యొక్క అన్నదానం కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము ఏర్పాటు చేసుకొని ఈ పూజ ప్రతి సంవత్సరం కూడా నేను అయ్యప్ప మాలేస్తే ఈ ఎంత అలంకరణ కూడా ఈ అయ్యప్ప మాకు ప్రతి సంవత్సరం మాకు కొంచెం దేనికైనా మనకి ఉన్నాము అనిపిస్తే ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేయాలి అని అనుకున్నాం. ఏదో మాకు తోచినంతలో మేము చేసాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
వెంకటరమణ. ఇది పండావీధి బృందము, అయ్యప్ప స్వామి బృందం. మాకైతే ఫస్ట్ కేరళ గురుస్వామి మణిస్వామి ఉండోడు. మాకు ఇప్పుడు ఎప్పుడు కూడా మా బావగారు బొత్స రామరెడ్డి గారే మాకు గురుస్వామి, వాళ్ళ అబ్బాయి శ్రీని గారే మాకు గురుస్వామి. మరి మేము నేటికి మా బావగారు ముప్పై సంవత్సరాలు బట్టి అయ్యప్ప స్వామి మాలలు వేస్తున్నారు. మేము కూడా తర్వాత ఒక ఇరవై సంవత్సరాలు బట్టి మేము కూడా ఆయన అడిజాడలో మేము నడుస్తున్నాము. అలాగే ఈ యొక్క అయ్యప్ప స్వామి పేటకము బృందం అలాగా రామురెడ్డి గారు ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఇది అంతా మేము కూడా ఆయన ఆడజ ఆడజాడలో మేము నడుస్తున్నాము. అలాగే మరి మాకు తోసినంత ప్రతి బుధవారం బుధవారం కూడా మేము అంతా ఒక్కొక్కరు ఎవరెవరము వేసుకొని ఏదో చేసుకొని మన పని పూజలు చేస్తాము. స్వామి ఏ శరణమయ్యప్ప. నా పేరు నాయన వెంకటరమణ.